బీసీ సబ్ప్లాన్ అధ్యక్ష, మనము బీసీలకు అనేక పథకాలు తీసుకొస్తున్నాము. వాటన్నిటి కూడా మేము మద్దతు ఇస్తూనే గొర్రెలు ఇవ్వాలి, చేపలు ఇవ్వాలి, అన్ని కూడా ఇవ్వాలి అధ్యక్ష. అయితే గతంలో 2015లో సభలోనే మంత్రి గారు BC sub plan is under consideration అని క్వశ్చన్ నెంబర్ 603కి ఆన్సర్ చెప్పినారు అధ్యక్ష. అలానే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చాలా పాజిటివ్గా 2000 గత సంవత్సరం అప్రాప్రియేషన్ బిల్ అప్పుడు అధ్యక్ష, వచ్చే సంవత్సరం బీసీ సబ్ప్లాన్ని తీసుకొస్తామని చెప్తూ ముఖ్యమంత్రి గారు చెప్పింది అధ్యక్ష, we will go for sub plan also in the coming year అని మనవి చేస్తున్నానని గౌరవ ముఖ్యమంత్రి గారే 29 మార్చి నాడు చెప్పినారు అధ్యక్ష. నేను మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరేది అధ్యక్ష, ఎలాగో గతంలో మేము తీసుకొచ్చినటువంటి సబ్ప్లాన్ని బేస్ చేసుకొని ఇవాళ కొత్త చట్టం తీసుకురాబోతున్నాం అధ్యక్ష. Telangana state SC ST special development fund act 2017 అని, అలానే Telangana state backward classes special development fund అనే ఒకటి తీసుకొచ్చి బీసీలకు కూడా తామాషా పద్ధతిన వారికి కూడా నిధులు కేటాయించాల్సిందిగా కోరుతూ అధ్యక్ష.
మీ ఓటు హస్తం గుర్తుపై వేసి మహబూబ్ నగర్ లోక్సభ అభ్యర్థిగా నన్ను గెలిపించండని ప్రార్థిస్తున్నా.